యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం గూడూరు గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని సోమవారం రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో జెడ్పీ చైర్పర్సన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం గూడూరు గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని సోమవారం రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో జెడ్పీ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి మాట్లాడుతూ trs ప్రభుత్వం తొమ్మిది దఫాలుగా రైతు బంధు ఇచ్చిందని గుర్తు చేశారు. తొమ్మిదవ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రైతు బంధు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామని, పెన్షన్ రెండు వేలు కాకుండా నాలుగు వేలు వస్తుందని అన్నారు. రైతులను తీసుకున్న రుణాలు తొమ్మిదవ తారీఖున మాఫీ చేస్తామని congress ప్రభుత్వం చేయలేదని అన్నారు. తిరిగి రైతులను తిట్టడం భావ్యం కాదు అంటూ congress ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తుండటంతో congress కార్యకర్తలు ఆయన ప్రసంగాన్ని అడ్డుకున్నారు. ఆయనకు వ్యతిరేకంగా congress కార్యకర్తలు నినాదాలు చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి trs పార్టీకి చెందిన జిల్లా పరిషత్ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డిని స్టేజి మీది నుండి తీసి అవతల ఎత్తేయండి అనడంతో కొద్దిసేపు సభలో గందరగోళం నెలకొంది.
కేసీఆర్ని అలా పార్టీని మూసిగా పాతి పెట్టి మురికి కుంపలు వేసి పడేస్తే ఆయన కాలి గోటి సరిపోడంట. ముఖ్యమంత్రి అనే పదవికి, ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవం ఇవ్వాలి. కేటీఆర్కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని కాలి గోటి అంటాడా? నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ మిస్టర్ బచ్చాగానివి, రేవంత్ రెడ్డి ఏలు గోటి కూడా పనికిరావు నువ్వు. మీ అయ్యా ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి ఎనభై ఓట్లతో ఎమ్మెల్యే గెలిచినావు. మా నాయన ఎమ్మెల్యే కాదు, రేవంత్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే కాదు. వ్యవసాయ కుటుంబం కష్టపడి ప్రజల కోసం పోరాటం చేస్తే ఎమ్మెల్యేలు అయినాం. ఇక్కడ కూడా సందీప్ రెడ్డి కూడా పెద్ద నాయకుడు మాధవరెడ్డి పేరు చెప్తే జెడ్పీటీసీ అయింది తప్ప ఈయన సర్పంచ్ కూడా పనికిరాడు. వాడు మెంబర్ కూడా నిలబడు. ఇక్కడే మాట్లాడుతున్నా, కూర్చో కూర్చో కూర్చో. బయటికి వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు పిల్లలు. ఆ పిల్లలకి మెంటలైంది, ఆ పిల్లలకి మెంటలైంది. ఏ తీసేద్దాం పడేరా. ఎందుకంటే
కొట్టాలని చెప్పి కూడా మంత్రి గారు అనడం జరిగింది. అదంతా కూడా సోషల్ మీడియాలో అందరికీ తెలుసు, వైరల్ అయింది. మరి అలాంటి అనడము తగదు కాదు. ఎందుకంటే రైతు బంధు అనేది దాదాపు trs ప్రభుత్వం ఉన్నప్పుడు తొమ్మిది దఫాలుగా తొమ్మిది విడతల్లో రైతు బంధు ఇవ్వడం జరిగింది. మరి మీరు మీ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయంగానే మీరు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామన్నారు. అదే రోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు. పెన్షన్ కూడా రెండు వేలు కాదు నాలుగు వేలు వస్తుందని అన్నారు. లోన్ తీసుకోండి రైతులు కూడా మీరు ఇప్పుడైనా లోన్ తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు మాఫీ చేస్తామని అన్నారు. మరి ఇవన్నీ మీరు చేయక మళ్ళా ఉల్టా రైతులను తిట్టడం ఇవన్నీ భావ్యం కాదు. మీరు ఈ జిల్లాలో ఈ జిల్లాలో తిరిగిన ఈ జిల్లాలో
బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, పిల్లగారికి మెడలైంది, ఆ పిల్లగారికి మెడలైంది. తీసి అవతల పడేరా. నీ అమ్మ ఇంటికి వెళ్ళబడ్డాడు రాజకీయ వాడు, రాజకీయ ఇంటికి వెళ్ళబడ్డాడు. మనము
రైతు బంధు ఇచ్చింది మేము, పెట్టింది మేము. ఈ దేశంలో ఎక్కడ పెట్టింది ఇక్కడ పెట్టింది, ఈ రాష్ట్రంలో పెట్టింది trs ప్రభుత్వం. కేసీఆర్ ప్రభుత్వం. ఇప్పుడు మేము మేము చేసినామా? పదే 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 ఇప్పుడు పదే పదే జిల్లాల్లో అభివృద్ధి కార్యక్రమాల ఓపెనింగ్ కార్యక్రమాలు అయితే జరుగుతున్నావో మీరు అందరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే ఇవన్నీ ఇవన్నీ శంకుస్థాపన trs ప్రభుత్వంలో అయినాయి. మేము పెట్టిన ఫండ్స్ ఓపెనింగ్ చేయడమే తప్ప congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత
మనము బయటికి వెళ్ళాడు, వాడు ఇలా అఫీషియల్ మీటింగ్ కాదు, బయటికి వెళ్ళాడు, తీసుకోవాలి.
ఇవాళ బీవీనగర్ మండల్ గూ గూడూరు గ్రామంలో జరుగుతున్న ఈ అభివృద్ధి కార్యక్రమాల ఏదైతే ఓపెనింగ్ కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమంలో మంత్రి గారిని నేను ఒకటే విషయం అడగడం జరిగింది.
కిందికి పెట్టండి, కిందికి పెట్టండి, కిందికన బిట్టు కిందికను, కిందికను
రైతు బంధు మీరు మేము తొమ్మిదో తారీఖు రాగానే ఎకరానికి పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు.
సైడ్
అలాగే తొమ్మిదో తారీఖు ఏది మన లోన్స్ వేవర్ చేస్తారు, రైతు మాఫీ, రైతు రుణాలు మాఫీ చేస్తామని కూడా చెప్పినారు. వాళ్ళు ఇంకా మీరు మూడు రోజుల ముందు కూడా, ఎలక్షన్ మూడు రోజుల ముందు కూడా మీ లోన్లు తీసుకున్న వాళ్ళు అయితే లోన్లు తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు రాగానే ఫస్ట్ సంతకం పెట్టి రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే పెన్షనర్స్ కూడా వాళ్ళు రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాం తొమ్మిదో తారీఖు నుంచి అని చెప్పడం జరిగింది. అది కాకుండా కరెంటు బిల్లులు ఏవైతే ఉన్నాయో మీరు బిల్లులు కట్టవద్దు, మేము వచ్చిన తర్వాత రెండు వందల లోపు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగింది. ఆ విషయాల మీద నేను అడిగితే వారు దాని మీద సమాధానం చెప్పకుండా ఇవాళ పర్సనల్గా పోయి ఏదేదో మాట్లాడడం జరుగుతుంది నా మీద. అది కరెక్ట్ కాదు. మంత్రి గారు వారి గౌరవాన్ని ఆరు సార్లు గెలిచినా నేను రెండు సార్లు మంత్రి అయినా నేను రిజైన్.
ఇద్దరు ఎంపీలు, ఒక ఆమె లింగులు ఇట్టుకొని విజయశాంతి మా పార్టీకి వచ్చింది అప్పటికి. వీడు ఒకటే కేసీఆర్ ఒకటే ఎంపీ. మా ఎంపీలు పదమూడు మంది సొంత పార్టీని సోనియా గాంధీ సస్పెండ్ చేసింది పార్లమెంట్కి వెళ్ళి. నేను మంత్రి పదవి మొత్తం రిజైన్ చేసి గడియారం కాడ కూర్చున్నా. మా నాయకులు ధర్నాలు చేసినారు. అరే ప్రజలు కోరుతున్నారు, సకల జనులు కోరుతున్నారు, పిల్లలు చచ్చిపోతున్నారు, మా సొంత పార్టీ వాళ్ళని చెప్పి telangana సోనియా గాంధీ ఇచ్చి ఆమె దేవత అని చెప్పి వాళ్ళ ప్రజలు పదేళ్ళు ఏదో దళితులు ముఖ్యమంత్రి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని మోసాలు చేసి దోచుకుంటే అయినావు. మీ చరిత్ర, మీ బీఆర్ trs పార్టీ ఎప్పుడైతే బీఆర్ఎస్ పెట్టుకున్నావో, బీఆర్ఎస్ అంటే బొందలగడ్డ రాష్ట్ర సమితి, ఈ పార్టీ బొందలగడ్డ పడ్డది. ఇక్కడ పిల్లగాడు వచ్చాడు, వార్డు మెంబర్ కూడా దిక్కులేదు. వార్డు మెంబర్ కంటే తక్కువ, వార్డు మెంబర్ కాదు ఇంకా ఏమన్నా ఆ పక్కింటోడు కూడా ఓటాడు ఆ పిల్లగాడికి. వాడు రైతు బంధు గురించి మాట్లాడుతున్నావు. వెంకరెడ్డి వెంకరెడ్డి ఎప్పుడైనా రైతులను తిడతాడా? నువ్వు బండ సమానం సబ్సిడీ పోయి లక్ష లాగ్ బుక్ చేసేస్తే బస్ బాయ్ ఆపరేటర్ చెప్పిండు, ఇరవై నాలుగు గంటలు వస్తాను బస్ బాయ్ ఎంత వస్తుంది అంటే చూడు సార్ లాగ్ బుక్ ఈయన ముందు ఆరు గంటలు కూడా వస్తలేదు అని చెప్పి ఆయన టీవీలో మాట్లాడు. ఆయన సస్పెండ్ చేసి ఇప్పుడు మన నౌకరు ఇప్పించిన. అప్పుడేమన్నాడు, రాష్ట్రంలో లాగ్ బుక్లు తెప్పించు. నేనేమన్నా డెబ్బై శాతం మందికి ఇచ్చిన, కొందరు మిగిలింది వాళ్ళకు కూడా రెండు మూడు రోజులు ఇస్తున్నాం. ఎవడన్నా రాలే రాలేదన్నావా అని చెప్తాం కొడతా అంటే ఈ పనికిరాని టీ news అని ఒకటి ఉంది. టీ news అంటే తెలుగు తక్కువ news అది. ఆ news ఒకటి ఏం చేసిందంటే
ఏబిఎన్
చెప్తాం కొట్టండి అని trs వాళ్ళు చెప్తాం కొట్టమంటున్నా.
కాదు, కాదు, వాడు అడ్డం పెడుతుండు.
మళ్ళీ చెప్తున్నా, ఓ టీ news ఉంటే చెప్పుకోరి, టీ news ఉన్నారు ఈడ ఉంటే చెప్పుతో కొట్టమని చెప్తున్నా. రాలేదన్నవాన్ని పది కోట్ల ముప్పై లక్షల మంది యాభై ఆరు రోజులలో ఉచితంగా అక్కా చెల్లెళ్ళు ఇవాళ పేదోళ్ళు బస్సు ఎక్కిండ్రు.
మలేషియా జర పైకనా.
మీరు మూడు రోజులలో చూడండి గ్యాస్ సిలిండర్లు కానీ ఇవన్నీ ఈ వారం పదిహేను రోజుల చెప్పిన వంద రోజులు అన్ని అన్ని చేస్తాం. మంచిగున్న ప్రోగ్రాంలో ఒక్కడే వచ్చాడు, గన్మెన్ లేడు, ఒక కార్యకర్త లేదు. ఆయన లీడరు, ఆయన జడ్పీ చైర్మన్, ఐదేళ్ళు జడ్పీ చైర్మన్ ఉండి ఆ పిల్లగాడు ఊళ్ళోకి రోడ్ వేసాగానే వస్తా అంటే ఆ ఊరు లేదు, రోడ్డు లేదు, ఆ ఊరికి పోయింది లేదు. ఆ వడపర్తి నేను దత్తత తీసుకొని మా సర్పంచ్ కృష్ణారెడ్డి చెప్తే దేశంలో బెస్ట్ గ్రామ పంచాయతీ అవార్డు వచ్చింది. అది ఆ పిల్లగాడు. ఇంతమంది ఉన్నారు, ఒక్కడైనా trs ఉన్నాడు ఈడ? అందుకనే కేసీఆర్ కేటీఆర్తో పాటు ఈ పిల్లలకు అందరికీ మతి భ్రమించండు. వీళ్ళు శాశ్వతంగా గవర్నమెంట్ అనుకోరు. congress వచ్చేసరికి ఏం అర్థమైతలేదు. ఇప్పుడు కాదు, ఐదేళ్ళు కాదు, పదేళ్ళు కాదు కదా, ఇంక ఇరవై ముప్పై ఏళ్ళు congress ప్రభుత్వం ఉంటుంది. ఇలా రేవంత్ రెడ్డిని తిడితే కేటీఆర్ లీడర్ అవుతారు అనుకున్నాం. మళ్ళీ సార్ రేవంత్ రెడ్డి హరీష్ రావు కూడా ఓడిపోయే ఖాయం. ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, మీ రెండు సీట్ల కంటే పార్లమెంట్ సీట్లు ఎక్కువ తెచ్చుకోరి. మాకు పన్నెండు సీట్ల కంటే తక్కువ వస్తే కోమటిరెడ్డి ఛాలెంజ్ విసురుతున్నా. నా ఛాలెంజ్ మీరు స్వీకరించండి. మీ మెదకు అది కూడా మెదకు కూడా రాదు మా లెక్కల. మాకు bjp మధ్యలో పోటీ ఉంటుంది. congress పదమూడు పద్నాలుగు సీట్లు గెలవబోతుంది.